పేరేంటి ఆనాడు బ్రిటిష్ ప్రబంధ హస్తాల నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన గాంధీ ఈనాడు రోడ్డు పక్కన నిలబడి అడుక్కు తింటున్నాడనమాట ఆగో ఏంటి డబ్బులు సార్ అడుక్కు తింటున్నాడు కాబట్టి ఇతను ఎవరు అడుక్కునేవాడు కాదు సరిగ్గా చూసి చెప్పు మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గాంధీ గారిలా ఉన్నాడు ఉన్నాడు కాదు గాంధీ గారే విగ్రహంలో రోడ్డు పక్కన నిలబడి ఉన్న వీరి మీద మీ ముష్టి బావులు విసిరేసి వెళ్ళడానికి సిగ్గులేదు వీరిని మనం గౌరవించాలి ఈ దేశంలో నీ తోటి వాడు అడుగు తింటూ ఉంటే అడుగు తిన్నరా అని దీవించుకురా చదువుకున్న సంస్కార హీరుడా ఈ చేతనైతే ఈ గాంధీని ఒక ప్రయోజనం మెంటలా నోటికి వచ్చినట్లా మెంటల్ నిన్ను కన్న నీ పాప గ్రామెంట ఇంకెప్పుడైనా సరే నా దేశాన్ని కాపాడి అమరు జీవులైన నాయకుల మోహా మీద మీ ముస్టిస్తాను ఈ రోజు నుంచి మీరు మా గౌరవ అతిథులు మిమ్మల్ని నేను చూసుకుంటాను కదండి మా ఇంటికి రండి మీకు పున్ని ఉంటుంది బాబు డబ్బు పట్టిన భర్తను నన్ను నా పిల్లలను పోషించండి వీడే బాబు వీడే లేకపోతే మాకు ఆధారం బాబు మీకు పట్టుకుంటాను తీసుకెళ్తాను మీరు మార్గం నేను చూపిస్తాను నేను అడుగు పెట్టాను కాంప్రమైజ్ ఎంత డబ్బు అయినా నెట్వర్క్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉండాలి ఎయిర్పోర్ట్ దగ్గర ఆఫీస్ తీయండి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కొనేద్దాం అప్పులు ఎవరన్నా మీరు అందరూ అన్నా నువ్వేం పరిషాన్ గా మేమంతా నీ దోస్తులం అనుకో మా తన పరిషాన్ నీకు అవసరం నా పేరు చాంద్ చాదర్ గట్ వస్తాదని నా పేరు కోటి అన్న కోటి సెంటర్ వస్తాదని అన్నా నా పేరు అబ్దుల్లా హాబిడ్స్ వస్తాదని అన్నా నేను ఆంపల్లి వస్తాది నా పేరు నట్వర్ అన్నా నేను సికింద్రాబాద్ వస్తాది నా పేరు తల్వర్ సింగ్ అన్నా నేను ఆర్టీసీ కాస్ రోడ్ వస్తాదని నా పేరు నల్లబాబు నేను పింగగుట్ట వస్తాది నా పేరు అన్నా అడ్ సైడ్ ఉప్పల్ దిల్షుక్ నగర్ బాలా నగర్ జీడిమెట్ల బంజార్ హిల్స్ పటాన్ చెరువు కూకట్పల్లి మొత్తం అన్ని నేనే కవర్ చేసుకుంటున్నా నా పేరు బలరాం ఓహో మరి అమీర్ పేటకి పల్లికి మధ్యలో ఉన్న ఎర్రగడ్డ సంగతి ఏం చేశారు అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ నగరాల్లో మీ మీ ఏరియాలకు మీరు పెద్ద మనుషులు అన్నమాట అయితే నేను మీకేం చేయాలి అసలు మీరంతా నా దగ్గరికి ఎందుకు వచ్చారు రాయలసీమ గడ్డ మీద నువ్వేందో నీ రుబాబేందో తెలుసుకునే వచ్చానా నిన్ను మా యూనియన్ లో మెంబర్ గా చేసుకుందామని వచ్చాం మీ యూనియన్ లో నేను అంత కోపంతో విడిపోతున్నావు నువ్వు మా యూనియన్ లో చేరితే నీ వాల్యూ పెరుగుతుంది కదా ఒక్కసారి మీరు నాతో పోల్చుకోవటం ఏంటి రా నేనేంటి నా స్టేటస్ ఏంటి మీలాగా అనుకున్నారా నేను పుట్టి పెరిగిన రాయలసీమ గంట మీద ఆ తరం నుంచి ఈ తరం దాకా మాట చరిత్ర ఉందిరా నన్ను మీరు చాలా తక్కువ అంచనా వేశారా నేను తలుచుకుంటే నిమిషాల్లో నిమిషాల్లో మీ సెంటర్ ని మీ సెంటర్ ని మీ సెంటర్ ని చర్మార్ సెంటర్ని చూపి తెచ్చుకునేస్తారు నేను కళ్ళు మూసి తెరిసే లోపల మీరు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళవండి రాయలసీమ ఇది మీ కడప కాదు తల్వార్లతో రాజులు పరిపాలించిన గడ్డ ఇది అత్యవసరానికి మేము వాడేది ఈ తల్వార్ని బాంబుల్ని కాదు ఇప్పుడు నువ్వు మా కట్టడం ఉండవు చెప్పినట్టు విను అచ్చా బెదిరిస్తున్నావా వినకపోతే ఈ తల నీ తల ఎగిరిపోతుంది డిసైడ్ అయ్యే మాట్లాడుతున్నావా ఎస్ అయితే మీరందరూ ఒక్కసారి తలలు కిందకి దించి చూడండి ఎత్తుకు పై ఎత్తు వేయడంలో రాయలసీమలోనే కాదు ఎంటైర్ ఆంధ్రాలో నన్ను మించులు మలాడలేడు ఈ తలవాడతో నా తల ఎగిరిపోక ముందే మీ టోటల్ బాడీస్ అన్ని అయిపోతారా ఈ రిమోట్ నొక్కానంటే ముక్కలు ముక్కలు అయిపోతారు ఈ రాయలసీమ తెలివి తెగింపు మీ వల్ల కాదు ఇంకో యుగం పట్టుద్ది మీరు ఎలతోటైనా పెట్టుకోండి కానీ రాయలసీమ రక్తారెడ్డితో కాదు వెళ్ళండి గొడవద్దన్నా మనం కాంప్రమైజ్ అయిపోదాం మా మాట కాదనకుండా మీ ఇనాం ప్రకటిస్తే మేము వెళ్ళొస్తాం అది అలా రండి దారికి అమ్ముడు అందరికి తలా సూట్ చేసి చెప్పిందో ఇంకా అన్నా రా వెళ్ళరేడిరా ఈ రాయలసీమ రత్నారెడ్డి మాట అంటే మాటే మీరు మీ అడ్డాలకి ముందు మీ డబ్బు చేరొద్దు వెళ్ళండి అలాగే రాయలసీమ రత్నారెడ్డి గారు డబ్బుని జాగ్రత్తగా పంపించండి ఓకే రండ్రా మళ్ళీ మనందరం అందరం మనం ఎర్రగట్టుగా వెళ్ళిపోదాం రండ్రా ఎర్రగడ్డ కే అంటాడేంటి ఒక్క కేడి అని చెప్పాడు కదా ఖచ్చితంగా వీళ్ళు అనలాగి ఉంటారు అనా ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చిన